ॐ श्री महासरस्वती मातये नमः।
జయ మంగళం నీకు శుభ మంగళం దేవ, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ. పరిపార జాగతి ద్వారా జగత్ పరిపార జాగతి ద్వారా జయ మంగళం నీకు శుభ మంగళం దేవ, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ. ఓంకారమైన పరమ స్వరూప, కరమైన పరమ స్వరూప, అఖిలాండ కోటి బ్రహ్మనాయక, అఖిలాండ కోటి బ్రహ్మనాయక, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ. జగత్ పరి వైకుంఠవాస వీరశిరూప, వైకుంఠవాస వీరశిరూప, తిరుమల తేజ స్వరూప, తిరుమల తేజ స్వరూప, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ.
కళాధార సాక్షాత్ రూప సకలాధార సాక్షాత్ రూప అంత ఆత్మ పరమాత్మ రూప అంత ఆత్మ పరమాత్మ రూప దేవ జయ మంగళ శుభ మంగళ దేవ. ధరణిలో కనక వీడు గ్రామములోన నీవే లతమమ్మ తల్లి, నీవే లతమమ్మ తల్లి, జయ మంగళ దేవ జయ మంగళ నీకు శుభ మంగళ దేవ.
దేవి, దేవదేవుని పూజ ముగిసినదా?
నాదా స్వాముల వారు పూజించి ఆరతి ఇచ్చితి తీర్థ ప్రసాదం కొయ్యకుండు నాదా.
దేవి గోవింద, శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని నమ్మి సేవించు వారులకు ముక్తి కర్తల మలకమయ్యుండును. దేవి, నీవెంతో ధన్యురాలవు దేవి.
ప్రాణేశ్వర, విరాటి కర్మ భగవాన్ని నమ్మి పూజా సమయాన నా నాపై కలిగి ఉన్నది నా స్వామి.
దేవి గోవింద,
నాదొక చిన్న సందేశం కలదు, ప్రభుల వారి సెలవైన అడిగెదను.
దేవి గోవింద, అది ఏమిటో తెలుపు దేవి.
నాదా ప్రాణేశ్వర, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ లభించినప్పటికీ బ్రహ్మ పదవే కొందవైనన్న దానేలా సాధించి తెలుపండు స్వామి.
అలాగనే తెలిపెదను, నిర్మల చిత్తురాలవై వినుము దేవి. ఆ చెప్పలేదంటనకపోయ్యేరు నరులార గురుని చేరి మొక్కితే బ్రతుక నేర్తూరు. చెప్పలేదంటనకపోయ్యరు తప్పదిదిగో గురుని వాక్యము.
తప్పలేదంటనకపోయ్యరు తప్పదిదిగో గురుని వాక్యం. అప్పుదోవల పోవు వారుని సప్పరించే మృంగి చిత్తులు చెప్పలేదంటనకపోయ్యేరు. నరులార గురుని చేరి మొక్కితే బ్రతుక నేర్తూరు. దేవి గోవింద,
నాదా ప్రాణేశ్వర,
ఆ మొప్పెతనమున మోసపోయ్యేరు. అదిగాక కొందరు గొప్పతనమున దోసు మీరేరు. ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడు వేళలో మరి, ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడు వేళలో మరి, గుప్పు గుప్పున దాటిపోయ్యరు గుర్ర పడుగులు వేరు పడును చెప్పలేదంటనకపోయ్యేరు. నరులార గురుని చేరి మొక్కితే బ్రతుక నేర్తూరు. ఆ కాక తప్పులు తలచుచున్నారు, తార్కాణమైతే తక్కువ ఎక్కువ తెలియనేర్తూరు. జోక తోడుత తల్లి పిల్లలు జోడు వాసి అడవులందరూ, జోక తోడుత తల్లి పిల్లలు జోడు వాసి అడవులందరూ, కాకి శోకము చేసి ప్రజలు కాయిక సొరులు నమిలి సత్తురు చెప్పలేదంటనకపోయ్యేరు. నరులార గురుని చేరి మొక్కితే బ్రతుక నేర్తురు. ఆ కేక వేసి ప్రాణమిడిచేరు, రాకాశము కలుకాక బట్టి కలువరించేరు. ఆకాశం ఎర్రబారును ఆరు మతములు ఒక్కటవును, ఆకాశము ఎర్రబారును ఆరు మతములు ఒక్కటవును, లోకమందు జనులు అందరు నీరు నిప్పున మునిగి సత్తురు చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మొక్కితే బ్రతుక నేర్తురు. ఆ ఏడనైనది కూడదందూరు, మనగూడినప్పుడు ఏడ చూసిన వాడు కొందూరు.
ఏమో ఏమో వెరుగకున్నారు. ఎందెందు చూసిన యముని పురికి నడువమందూరు. భూమి మీద ధూముదాములు పుట్టి పెరిగిన పిమ్మటాను, భూమి మీద ధూముదాములు పుట్టి పెరిగిన పిమ్మటాను రామ రామాయణని వారులు కాలిపోదురు కాలిపోదురు చెప్పలేదంటనకపోయేరు. కనులార గురుని చేరి మొక్కితే బ్రతుక నేర్తురు. దేవి గోవింద.
నాదా ప్రాణేశ్వర,
ఆ ముందు వెనుకలు కానకున్నారు, మూర్ఖులై భువిని ముందు గతిని ఎరుగకున్నారు. కందువాతో చిన్న పెద్దలు కన్నుగానక గర్వములచే, కందువాతో చిన్న పెద్దలు కన్నుగానక గర్వములచే మందు మేళములాడు వారుని బంధు బంధుగా కోతురక్కడ చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మొక్కితే బ్రతుక నేర్తురు. ఆ ఏడనైనది కూడదందూరు, వనగూడినప్పుడు యాడ చూసిన వాడు కొందూరు. వేడుకతో పోతులూరే వీర భోగ వసంతరాయులు, వేడుకతో పోతులూరే వీర భోగ వసంతరాయులు, వేడు జీవులు వేలు చక్రం వేలును బ్రహ్మాండమంత చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మొక్కితే బ్రతుక నేర్తురు. ఆ చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మొక్కితే బ్రతుక నేర్తురు.
నాదా ప్రాణేశ్వర, నీ వేణు గానం విని నా మనసు ఎంతో ఆనందమైనది.
దేవి గోవిందు, విన్నంత మాత్రమున ప్రయోజనము లేదు, విని ఆచరించు వారు ధన్యులు సుమా. నీకు ముఖ్యముగా తెలపవలసున్నది ముఖ్యాంశము ఒకటున్నది. అదేమనగా మన సర్వేశ్వరుని కృపచేత మహాబలిపురము, కుంభకోణము, రామేశ్వరము, మధురి, హంపి, కాశీ, గయా, ప్రయాగ, దాచారామములు మొదలగు గల పుణ్యక్షేత్రములు తిరిగి అందున్న పుణ్యమూర్తులను సేవించి పుణ్య దంపతుల మునిగి వారుల కృపచేత పాత్రులమై తత్ఫలితమున సిద్ధలింగయ్య, గోవిందయ్య, శివరామయ్య, ఓంకారమయ్య, పోతులూరయ్య, వీరనారాయణమ్మలను సంతానమున పరిచితిమి. వారికి విద్యాబుద్ధులు గరిపి విక్త వయసు రాగానే వివాహములు కూడా చేసితిమి. ఇక మన బాధ్యతలన్నీ తీరినవి. కావున మన మఠమనందు చేరిన భక్తులకు వారి జన్మ తరింపచేసి మన జన్మ కూడా తరింపచేసుకుందాము దేవి.
చిత్తము నాదా, నీ యాజ్ఞానుసారమే మన జనమును తరింపు చేసుకుందాం. నాదా నాదా ప్రాణేశ్వర, నీ పాద పూజలు చేసుకొని నేను పొయ్యి వచ్చేది కాక.
సరే, అలాగనే తెలుసు దేవి.
మల్లె పూల దండు వయ్యాలే అరవీరు బ్రహ్మం మల్లె పూల దండు వయ్యాలే. మల్లె పూల దండ వేసి భక్తితో నా భజన చేసి, మల్లె పూల దండ వేసి భక్తితో నా భజన చేసి మల్లె పూల దండు వయ్యాలే. అరవీరు బ్రహ్మం మల్లె పూల దండు వయ్యాలే. పచ్చడ గిన్నెల పాల పోసి మెల్ల వందల మెల్ల పోసి, పసడ గిన్నెల పాల పోసి మెల్ల పూల దండు వేసి, పసడ గిన్నెల పాల పోసి వెన్నె గిన్నెల వెన్నె పోసి, పసడ గిన్నెల పాల పోసి వెన్నె గిన్నెల వెన్నె పోసి మల్ల పూల దండు వయ్యాలే. అరే వీరు బ్రహ్మం మెల్ల పూల దండు వయ్యాలే. పసర గిన్నె మెల్ల పగడ గిన్నెల పాలు వయ్యాలే. అరే వీరు బ్రహ్మం వెన్నె గిన్నెల వెన్నె పొయ్యాలే. తరణలో బంగరీతక పూల కొయ్యాలే. అరే వీరు బ్రహ్మము ఆకుతాంబల నోటికియ్యాలే. బంగరీతక పూల కోసి ఆకు తాంబల నోటికిచ్చే బంగరీతక పూల కోసి ఆక తాంబల నోటికిచ్చి మల్లె పూల దండు వయ్యాలే. అరవీరు బ్రహ్మం మల్లె పూల దండు వయ్యాలే. తరణలో శ్రీ కందమల్లయ్యా పురమంద వెలిసిన భక్తులను కాపాడు రావయ్యా. తరణలో శ్రీ కందమల్లయ్య పురమునంద వెలిసి ఉన్న తరణలో శ్రీ కందమల్లయ్య పురమునంద వెలిసి ఉన్న భక్తులను కాపాడు రావయ్యా. అరవీరు బ్రహ్మం భక్తులను కాపాడు రావయ్యా.
మల్లెపూల దండ వేసి భక్తితోన, మల్లెపూల దండ వేసి, మల్లెపూల దండ వేసి భగలోన భజన చేసి, మల్లెపూల దండ వేసి లోన భజన చేసి పూల దండు వయ్యాలే. పూల దండు వయ్యాలే. నాదా ప్రాణేశ్వరుని పోయి వచ్చేది కాక.
చల్లగా పోయి రమ్ముదేవి. ఓహో, ముడుమాల గ్రామము నుండి దూదేగల సిద్ధుండనే నామముతో పాయక పది రెండు సంవత్సరములు నా పంచకాయబోబుచున్నాడు. వాడు రావడానికి కొద్దిగా ఆలస్యమవుతున్నది. నేను వాడు వచ్చేంత వరకు ఈ కొలువు పీఠములపై కూర్చుండటకు చెలువమని కోరుతున్నాను.
నరసింహ గారు సన్మానం చేస్తున్నారు మదిలేటి సార్ గారికి. హలో హలో దయందేన హనుమాన్ సార్ గారికి స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాం. మీకు కూడా సన్మానం చేస్తున్నారు సార్. హలో సార్ హనుమాన్ సార్ మీరు కూడా పైకి రావాలి. హలో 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 చిన్న భీమాన్ గారు మీరే సన్మానం చేయాలి.
శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ముండ్లపాడు వద్ద మునులంత కూడేరు ముసలము పాపులకు పుట్టేను. ముండ్లపాడు వద్ద మునులంత కూడేరు ముసలము పాపులకు పుట్టేను. భ్రమరాంబ గుడిలోన ముసలపటి దూరేను మూడు రోజులుండి అరచేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద.
నాగన్న పేరు గల ఐదేళ్ల బాలుడు నాలుగు వేదాలు చదివేను. నాగన్న పేరు గల ఐదేళ్ల బాలుడు నాలుగు వేదాలు చదివేను. నెల్లూరు సీమంత నేల్సదరమయ్యేను, కల్లూరు నదికి వరదలొచ్చేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఎల్లమ్మ కని చెప్పి మారమ్మ కని చెప్పి కళ్ళు మాంసము పెట్టి తింటారు. ఎల్లమ్మ కని చెప్పి మల్లమ్మ కని చెప్పి కళ్ళు మాంసము పెట్టి తింటారు. కళ్ళ దేవతలను కొలిచేటి వారంత పిలువ పేరు లేకపోతారు. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. రామేశ్వరమునందు రణరంగమయ్యేను రాష్ట్రాధిపతులంతరాలేరు. రామేశ్వరమునందు రణరంగమయ్య రాష్ట్రాధిపతులంతరాలేరు. రామ రామాయని రాలేరు కొందరు కళ్ళ వర్షము నాడు కురిసేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. మహారాష్ట్ర దేశాన మందలుగా రాలేరు మధురలో మంటలు వెగసేను.
మహారాష్ట్ర దేశాన మందలుగా రాలేరు, మధురలో మంటలు వెగసేను. మకర మందుల గురువు ప్రవేశమైతే మతములన్నీ గతములయ్యేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. రాములు ముగ్గురు రాజాలు వేలేను, రాష్ట్రాలు రాలేరు. రాములు ముగ్గురు రాజాలు వేలే రాత్రి మగలుగా మారేను. రామ రామాయని రాలేరు కొందరు, కళ్ళ వర్షము నాడు కురిసేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఉండమా పూలంత కన్యలుగా మారేరు, ముత్తైదు కులవోలె ముందు నడసేరు. ముండమా పూలంత కన్యలుగా మారేరు, ముత్తైదు కులవోలె ముందు నడసేరు. ఆడవారు కల అధికారమొచ్చే ఆచారములు అంతరించేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద.